Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే, ఇంకా యాక్షన్ అయితే 10 గంటల వరకు జరుగుతుంది కాబట్టి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ అండ్ టాప్ జబర్దస్త్ ఐటమ్ 730 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. 710, 700, 720 అయితే ఒక ఏడు ఎనిమిది ఐటాలు అయితే పెద్ద పెద్ద ఐటాలే పడడం జరిగాయి. ఇక అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడ్డాయి క్లాసులు ఏమన్నా ఉన్నాయంటే 550 నుంచి 650 లోపలైతే ఎక్కువ ఐటాలు, లెక్కలేవన్ని ఐటాలు అయితే 550 నుంచి 650 లోపలైతే ఎక్కువ పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 400 నుంచి 550 వరకు సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలకడం జరిగాయి. ఇక థర్డ్ క్వాలిటీలు వచ్చి 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే కొంచెం బాగుండే ఐటాలన్నీ 50 రూపాయలు, 100 రూపాయలు అయితే పొడికాయలు వేయడం జరిగింది. యావరేజ్గా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మొలకల చెరువులు చూసుకుంటే 400 నుంచి 650 రూపాయల వరకు అయితే యావరేజ్గా ఐటాలు అయితే ఎక్కువ పడడం జరిగింది. 730 రూపాయలు టాప్ రేటు. ఇంకా ఏమైనా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.